మణిపూర్లో శాంతిని పునరుద్ధరించి ఈ విషాదాన్ని అంతం చేయడానికి Congress, ఇండియా కూటమి కేంద్ర ప్రభుత్వంపై పూర్తి శక్తితో ఒత్తిడి తీసుకువస్తాయని లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ హామీ ఇచ్చారు. జాతుల మధ్య ఘర్షణతో సంక్షుభితంగా మారిన మణిపూర్లో గత సోమవారం పర్యటించిన రాహుల్ గాంధీ గురువారం తన సోషల్ మీడియా ఖాతాలో ఒక వీడియోను పోస్ట్ చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ కూడా మణిపూర్ని సందర్శించి అక్కడ ప్రజలను మాటలు ఆలకించి శాంతి కోసం పిలుపునివ్వాలని రాహుల్ విజ్ఞప్తి చేశారు. మణిపూర్ ప్రజలతో తాను జరిపిన సంభాషణలకు సంబంధించిన వీడియోను షేర్ చేసిన రాహుల్ మణిపూర్లో గత ఏడాది ఘర్షణలు చెలరేగిన తరువాత తాను మూడుసార్లు ఆ రాష్ట్రాన్ని సందర్శించానని తన పోస్టులో తెలిపారు. దురదృష్టవశాత్తు ఇప్పటికీ ఆ రాష్ట్రంలో పరిస్థితిలో ఎటువంటి మార్పు రాలేదని, నేటికీ రాష్ట్రం రెండు భాగాలుగా చీలిపోయిందని ఆయన చెప్పారు. ఇళ్లు దగ్ధమవుతున్నాయని, అమాయక ప్రజల ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయని, వేలాది కుటుంబాలు బలవంతంగా సహాయ శిబిరాలలో ఉండాల్సి వస్తుందని రాహుల్ తెలిపారు. ఈ సంక్షోభాన్ని ముగించడానికి కేంద్రంపై ఒత్తిడి తీసుకువచ్చేందుకు పూర్తి శక్తితో పార్లమెంటులో తమ గళం వినిపిస్తామని ఆయన తెలిపారు. వివిధ సహాయ శిబిరాలలో తలదాచుకున్న నిర్వాసితులు తమ గోడును రాహుల్ వద్ద వెళ్లబోసుకోవటం ఆ వీడియోలో కనిపించింది. తమ కోసం పోరాడాలని, తమ గొంతును పార్లమెంటులో వినిపించాలని వారు రాహుల్ని అభ్యర్థించారు. మణిపూర్ ప్రజల సమస్యలను తమ ఎంపీలు పార్లమెంటులో ప్రస్తావించిన విషయాన్ని రాహుల్ వారికి తెలిపారు. రానున్న బడ్జెట్ సమావేశాలలో తమ పూర్తి శక్తితో మీ సమస్యలు తెలియజేస్తామని ఆయన వారికి హామీ ఇచ్చారు. ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురాగలమని వారికి ఆయన చెప్పారు. మీకు సహాయపడగలను, మీ సమస్యలను లేవనెత్తి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురాగలను. కానీ మీరు ఎప్పుడు మీ ఇళ్లకు తిరిగి వెళ్ళగలరో మాత్రం నేను హామీ ఇవ్వలేను. ఎందుకంటే దానికి ప్రభుత్వమే సమాధానం చెప్పగలదు. వచ్చే పార్లమెంటు సమావేశాల్లో మీ గొంతును వినిపిస్తాను అని ఆయన వారికి హామీ ఇవ్వటం ఆ వీడియోలో కనిపించింది. గత ఏడాది మే మూడున మణిపూర్లోని మైతీ, కుకీ తెగల మధ్య హింస ప్రజ్వరిల్లి రెండు వందల మందికి పైగా మరణాలకు దారితీసింది. వేలాది మంది నిరాశ్రయులయ్యారు. వందలాది ప్రైవేటు, ప్రభుత్వ భవనాలు అగ్నికి ఆహుతయ్యాయి.